హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువుల కబ్జాలపై రేవంత్ రెడ్డి సర్కార్ కన్నెర్ర చేసింది. నగర చెరువులను కాపాడేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసిన హైడ్రా కబ్జాదారుల గుండెల్లో హడలెత్తిస్తోంది. కబ్జాలకు పాల్పడ్డది ఎంత పెద్దవారైనా వదిలిపెట్టేది లేదు అంటూ కూల్చివేతలు చేపట్టింది. 3 నెలల నుంచి hmtv ప్రసారం చేస్తున్న Cheruvu Gunde Cheruvu వరుస కథనాలను ప్రసారం చేసింది. చెరువుల కబ్జాలపై నగరవాసుల గుండె బాధను ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకొచ్చింది. hmtv వరుస కథనాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా అంతే వేగంతో పనిచేయడం అభినందనీయం. హైదరాబాద్ చెరువుల కబ్జాలపై hmtv special live coverage Cheruvu Gunde Cheruvu. Hyderabad నగరంలోని చెరువులు రోజురోజుకు కుంచించుకుపోతున్నాయి. ఒకప్పుడు సాగు, త్రాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువుల్లో ఇప్పుడు నీటి జాడ కనిపించట్లేదు. బోయినపల్లి చెరువులో నీటికి బదులు కాంక్రీట్ భవనాలు దర్శనమిస్తున్నాయి. కబ్జాదారుల చేతుల్లో చిక్కుకొని నానాటికి ఉనికి కోల్పోతోంది. మొత్తం 72 ఎకరాల్లో ఉన్న బోయిన్ చెరువు విస్తీర్ణం రోజురోజుకు తగ్గుతూ వస్తోంది. హైదరాబాద్ నగరంలోని చెరువులు రోజు రోజుకు కుంచించుకుపోతున్నాయి. ఒకప్పుడు సాగు, త్రాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువుల్లో ఇప్పుడు నీటి జాడ కనిపించట్లేదు. బోయినపల్లి చెరువులో నీటికి బదులు కాంక్రీట్ భవనాలు దర్శనమిస్తున్నాయి. కబ్జాదారుల చేతుల్లో చిక్కుకొని నానాటికి ఉనికి కోల్పోతోంది. మొత్తం 72 ఎకరాల్లో ఉన్న బోయిన్ చెరువు విస్తీర్ణం రోజు రోజుకు తగ్గుతూ వస్తోంది. హైదరాబాద్ నగరంలోని చెరువులు రోజు రోజుకు కుంచించుకుపోతున్నాయి. ఒకప్పుడు సాగు, త్రాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువుల్లో ఇప్పుడు నీటి జాడ కనిపించట్లేదు. బోయినపల్లి చెరువులో నీటికి బదులు కాంక్రీట్ భవనాలు దర్శనమిస్తున్నాయి. కబ్జాదారుల చేతుల్లో చిక్కుకుని నానాటికి ఉనికి కోల్పోతోంది. మొత్తం 72 ఎకరాల్లో ఉన్న బోయిన్ చెరువు విస్తీర్ణం రోజు రోజుకు తగ్గుతూ వస్తోంది.